భగవద్గీత ప్రార్థనా శ్లోకము. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణం వందే జగద్గురుం. అర్జున విషాద యోగము ప్రథమోధ్యాయము. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాచ్చైవ కిమకుర్వత సంజయ. దీని యొక్క తాత్పర్యము, ధృతరాష్ట్రుడు ఇట్లు పలికెను: ఓ సంజయ, నా పుత్రులను పాండురాజు పుత్రులను యుద్ధం చేయుగోరువారై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు సమకూడున పిమ్మట ఏమి చేసిరి అని ధృతరాష్ట్రుడు సంజయుని అడిగినాడు.
భగవద్గీతను వినండి, తరించండి, కష్టాల నుండి విముక్తులు కండి. తర్వాతి శ్లోకాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరియు మీ ఆప్తమిత్రులకు, బంధువులకు షేర్ కూడా చేయండి. మా ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే తర్వాత వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. భగవద్గీత వింటున్నందుకు ధన్యవాదాలు.